హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ mister arrogant episode seventy four. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్తే, రుద్రవాళ్ళతో పాటు రిషి ప్రీతి ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి బయలుదేరింది వేద. అనిరుద్ కూడా హైదరాబాద్ చేరుకుని ఎంగేజ్మెంట్కి స్టార్ట్ అయ్యాడు. ఎంగేజ్మెంట్ నెక్స్ట్ డేని వరుసగా మెహందీ, హల్దీ, మ్యారేజ్ ప్లాన్ చేయడంతో రిషి ఇల్లంతా బంధువులతో కలకలలాడిపోతుంది. ముద్దుల కొడుకు ఎంగేజ్మెంట్ పెళ్లి వారి స్థాయికి తగ్గట్టు చాలా ఘనంగా జరిపిస్తున్నారు రాంప్రతాప్, నర్మద. బంధువులు, సన్నిహితులతో పాటు ఇండియాలోని business officials and political leaders అందరినీ ఆహ్వానించారు. రుద్రవాళ్ళు రీచ్ అయ్యేసరికి రిషి ఇల్లంతా గెస్ట్లతో కోలాహలంగా ఉంది. వాళ్ళు లోపలికి రావడం చూసి గెస్ట్లతో మాట్లాడుతున్న నర్మదా, రాంప్రతాప్ వాళ్ళ దగ్గరికి కదిలారు. రుద్ర, మహిక బాగున్నారా అని వాళ్ళని చిరునవ్వుతో పలకరించి, వేద బాగున్నావా అమ్మా, ఎన్నాళ్ళైందో నిన్ను చూసి అంటూ వేదను ఆప్యాయంగా హత్తుకుంది నర్మద. బాగున్నానత్తయ్య, మావయ్య బాగున్నారా అని నవ్వుతూ అడిగింది వేద. సూపర్ మా, నువ్వు నా కోడలిగా రావాలని ఆశపడ్డాను, కానీ జంట కావాలని మీకు లేదు అని చిన్నగా నిట్టూర్చిన రాంప్రతాప్, నీకెలాంటి రాకుమారుడితో ముడిపడిందో అని నవ్వుతూ అంటుంటే అనిరుద్ధిని తలుచుకుని చిన్నగా నవ్వింది వేద. రాంప్రతాప్ ఆమె తల నిమిరి రుద్ర చేతుల్లో ముద్దుగా చూస్తున్న దియాను చూసి, నా బంగారు తల్లి రామ్మ అంటూ తనని చేతిలోకి తీసుకున్నాడు. తాతయ్య దియా క్యూట్గా పిలిచిన పిలుపుకి మురిసిపోతూ తనని ఎత్తుకుని బుగ్గన ముద్దు పెట్టాడు. నా చిట్టి తల్లి బాగా చిక్కిపోయిందే, ఈ నానమ్మ మీద బెంగ పెట్టుకున్నావు బంగారం అని అంటూ దియాను ఎత్తుకుంది నర్మద. ఆమె మాటలకు రుద్ర అసహనంగా చూశాడు. రండి లోపలికి అని దియాను ఎత్తుకుని నర్మద లోపలికి నడుస్తుంటే వాళ్ళ వెనకాల నడిచారు అందరూ. రుద్ర, ఇప్పుడు అంతా సెట్ అయినట్టేనా? మీపై దాడి చేసిన దుర్మార్గులు దొరికారా? రుద్రతో పాటు నడుస్తూ మెల్లిగా అడిగాడు రాంప్రతాప్. ఆల్మోస్ట్ దొరికినట్లే మామ, జస్ట్ కొన్ని రోజులు అంతే, వాడి చాప్టర్ క్లోజ్ చేస్తాను అన్నాడు రుద్ర. అతని భుజంపై తట్టి రాంప్రతాప్ గెస్ట్ల దగ్గరికి వెళ్ళగా రిషి రూమ్లోకి కదిలాడు రుద్ర. దియా నాతో ఉంటుందిలేమ్మా, మీరెళ్ళి ప్రీతిని రెడీ చేయండి అంది నర్మద దియాను ముద్దు చేస్తూ. మహి ఏమనాలో అర్థం కాక సైలెంట్గా చూస్తుంది. దియాను నర్మదతో వదిలి వెళ్ళడం మహికి ఏమాత్రం ఇష్టం లేదు. మహి ఏదో అనబోయేంతలోనే మమ్మీ, నేను నీతోనే వస్తాను అని నర్మద చేతుల్లో నుండి మహి వైపు చేతులు చాచింది దియా. మహి వెంటనే తన చేతిలోకి తీసుకుంది. నర్మద మొహం వాడిపోయింది. సరేలే తీసుకెళ్ళు అంది నవ్వలేక నవ్వుతూ. వేద రా అంటూ మహి ముందుకు నడవగా తనతో పాటు కదిలింది వేద. మేకప్ ఆర్టిస్టులు ప్రీతి చుట్టూ చేరి తనని రెడీ చేస్తున్నారు. మహిని చూడగానే చైర్లో నుండి లేచి తనని హగ్ చేసుకున్న ప్రీతి వేద వైపు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూసింది. ప్రీతి, వేద రుద్ర చెల్లి, నాడపడుచు. వేద, ప్రీతి my best friend అని ఒకరినొకరికి పరిచయం చేసింది మహి. రుద్రకి చెల్లుందని తెలియని ప్రీతి ఆశ్చర్యపోయింది. హాయ్ వేద అని నవ్వుతూ హ్యాండ్ ఇస్తుంటే తనకి హగ్తో హాయ్ చెప్పింది వేద. రుద్రన్నకి చెల్లుందని నాకు తెలీదు మహి, నువ్వు కూడా ఎప్పుడు చెప్పనేలేదు అంది ప్రీతి. నాకు కొన్ని రోజుల ముందే తెలిసింది. తను న్యూయార్క్లో ఉంది, ఈరోజు ఇక్కడికి వచ్చింది అంది మహి. అవును, మీ మ్యారేజ్ కోసమే రెక్కలు కట్టుకొని వచ్చేశాను వేద నవ్వుతూ అంటుంటే నవ్వేశారు ప్రీతి మహి. త్వరగా రెడీ అవ్వు ప్రీతి, కింద అందరూ వెయిట్ చేస్తున్నారు మహి అనడంతో తిరిగి తన ప్లేస్లో కూర్చుంది ప్రీతి. అందరూ కలిసి తనని అందంగా రెడీ చేశారు. అమ్మ ప్రీతి రెడీ అయ్యావా అంటూ గదిలోకి వచ్చిన నర్మద ప్రీతిని చూసి సంతోషంగా నవ్వుతూ దిష్టి చుక్క పెట్టింది. మహికా వేద తనని తీసుకురండమ్మా, టైం అవుతుంది అని చెప్పి నర్మద హడావిడిగా వెళ్ళిపోగా ప్రీతిని తీసుకుని కింద కదిలారు మహి వేద. ప్రీతి రాక కోసమే ఎంతో ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్న రిషి ప్రీతిని చూడగానే స్టన్ అయిపోయాడు. పర్పుల్ కలర్ డిజైనర్ లెహంగా చోలి, దానికి మ్యాచింగ్ డైమండ్ జ్యువెలరీ, తన అందాన్ని మరింతగా పెంచే మేకప్తో అందంగా వెలిగిపోతుంటే రెప్ప వేయకుండా చూస్తున్నాడు రిషి. ప్రీతి ఇలా హెవీగా రెడీ అవ్వడం ఇదే ఫస్ట్ టైం. అందరూ తన వైపే చూస్తుంటే సిగ్గుపడుతూ రిషి దగ్గరికి చేరుకుంది ప్రీతి. తనకి మ్యాచ్ అయ్యే ట్రెడిషనల్ కుర్తా పైజామాలు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తున్నాడు రిషి. పువ్వులతో ఎంతో సుందరంగా రాయల్గా డెకరేట్ చేసిన సీటింగ్ ప్లేస్లో ఇద్దరూ ఆసీనులయ్యారు. అమ్మ వేద, లోపల పూలమాలలున్నాయి తీసుకురామ్మా అని నర్మద చెప్పేసరికి గలగలా పరిగెత్తుకుంటూ వెళ్ళి మాలలతో తిరిగి వస్తున్న వేద ఒక్కసారిగా ఆగిపోయి రివ్వున వెనక్కి తిరిగి చూసింది. ఎదురుగా గెస్ట్ల మధ్యలో తనని అడ్మైరింగ్గా చూస్తూ కనిపించాడు అనిరుద్. అదంతా తన భ్రమ అనుకున్న వేద చిన్నగా తల కొట్టుకుని నర్మద దగ్గరికి వెళ్ళి పూలమాలలు అందించింది. ఎంగేజ్మెంట్ సెరమనీ మొదలైంది. ప్రీతి రిషి పూలమాలలు ఒకరి మెడలో మరొకరు అలంకరించుకుని రింగ్స్ మార్చుకున్నారు. అందరితో పాటు హ్యాపీగా క్లాప్స్ కొడుతున్న వేద అనిరుద్ ప్రజెన్స్ ఫీల్ అవుతూ తల తిప్పి చూసేసరికి అనిరుద్ రుద్రతో నవ్వుతూ మాట్లాడుతూ కనిపించాడు. తను నిజంగానే వచ్చాడా?
నా ఊహ కదా? ఆశ్చర్యంతో కళ్ళు విప్పాచి చూస్తుంది వేద. రుద్రతో మాట్లాడుతూ వేదను ఒక కంట గమనిస్తూ ఉన్నాడు అనిరుద్. సరిగ్గా అదే టైంలో ప్రశాంతంగా ఉన్న వారి హృదయాల్లో కలకలం రేపుతూ ఎంట్రీ ఇచ్చింది రక్ష. హాయ్ అనిరుద్ అని సిగ్గు లేకుండా వచ్చి అతన్ని హగ్ చేసుకుంది. ఆ దృశ్యాన్ని చూసి షాక్ అయిపోయింది వేద. రక్ష హగ్ చేసుకునేసరికి ఆమెపై కోపం, వేద ఏమనుకుంటుందో అన్న కంగారు ఒకేసారి కలిగాయి అనిరుద్కి. రక్షను చిరాగ్గా విదిలించి, రక్ష ఏంటిది? నన్ను టచ్ చేయడానికి ఎంత ధైర్యం నీకు? నాకు దూరంగా ఉండమని చెప్పాను కదా, లో వాయిస్తో పళ్ళు బిగించి కోపంగా అన్నాడు అనిరుద్. అందరి దృష్టిలో you are my ex husband. అందరూ ఇక్కడ మనల్ని అబ్జర్వ్ చేస్తారు, అందుకే జస్ట్ క్యాజువల్గా హగ్గిచ్చాను అంది రక్ష రుద్ర వైపు ఓరగా చూస్తూ. రుద్ర ఆమె వైపు అస్సలు చూడట్లేదు. ఆమె ప్రజెన్స్ పట్టించుకోకుండా ఫోన్ వైపే చూస్తున్నాడు. ఇలాంటి పిచ్చి వేషాలు వేసి నిన్ను నువ్వు దిగజార్చుకోకు, నాకు దూరంగా ఉండు. అండ్ ఈ రోజుతో మన గురించి అందరికీ ఒక క్లారిటీ వస్తుంది. Oh really? I'm also very excited. నువ్వు ఇదంతా ఎవరి కోసం చేశావో తెలుసుకోవాలని నాకు ఉంది. ఎవరు తను? క్యూరియాసిటీతో అడిగింది రక్ష. ఎందుకంత తొందర? కాసేపట్లో తెలుస్తుందిలే. ఓకే, I'm waiting అని అంటూ రుద్రవైపు వంకరగా చూస్తూ అక్కడి నుండి నర్మద దగ్గరికి వెళ్ళింది రక్ష. అప్పటిదాకా వాళ్ళని చూస్తూ ఉన్న వేదకి మెంటలెక్కిపోతున్నట్టుగా ఉంది. రక్ష అనిరుద్ధ్తో చనువుగా ఉండడం ఆమెకు అస్సలు నచ్చలేదు. ఆమె ఎలా ఫీల్ అవుతుందో అనిరుద్ అర్థం చేసుకోగలడు. వేదకి త్వరగా నిజం చెప్పేయాలి, ఇంకా లేట్ చేయకూడదు అని అనుకుని తన వైపు వెళ్ళబోతూ వేద రుద్ర పిలుపు విని ఆగిపోయాడు అనిరుద్. వేద నార్మల్గా చూస్తూ వాళ్ళ దగ్గరికి కదిలింది. Anirudh, meet my sister Veda, Vedanshi అని రుద్ర పరిచయం చేయడంతో అనిరుద్ ఒక స్ట్రేంజర్ లాగా హాయ్ I'm Anirudh అంటూ వేద వైపు చేయి చాచాడు. హాయ్ అతను తెలియనట్టుగానే నటిస్తూ షేక్ హ్యాండ్ ఇచ్చింది వేద. అనిరుద్ ఎవరో నీకు తెలియదు కదా వేద, రుద్ర అంటుంటే తను ఏం చెప్పబోతున్నాడో అర్థమైన అనిరుద్లో అనిశ్చితి నెలకొంది. కానీ రుద్ర చెప్పకుండా ఆపడానికి ప్రయత్నించే పరిస్థితి లేదు. అనిరుద్ రక్ష మ్యారేజ్ చేసుకున్నారు. రుద్ర మాటలు వినగానే వేద గుండెల్లో అగ్ని పర్వతం బద్దలైంది. మైండ్ అంతా ఒక్కసారిగా బ్లాంక్ అయింది. And they are divorced now. Rudra చెప్పిన ఈ మాటలు వేద చెవికి చేరకముందే తను నేలపై కుప్పకూలిపోయింది. అనిరుద్ కంగారుగా తనని పట్టుకోగా రుద్ర గాభరా పడుతూ వెంటనే తన చేతిలో ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లాడు. చుట్టూ ఉన్న కొందరు గెస్టులు గందరగోళానికి గురయ్యారు. స్టేజ్ కొంచెం ముందుండడంతో ఈ గందరగోళం రిషి ప్రీతిల ఎంగేజ్మెంట్ సెరమనీని డిస్టర్బ్ చేయలేదు. గెస్ట్ల నుండి విషెస్ అందుకుంటూ వాళ్ళతో ఫోటోలు దిగుతూ బిజీగా ఉన్నారు రిషి ప్రీతి. వాళ్ళని హ్యాపీగా చూస్తూ దియాతో పాటు పక్కనే నిలబడింది మహి.
అనిరుద్ తీవ్రంగా ఆందోళన చెందుతూ రుద్ర వెనకాల నడిచాడు. ఇలాంటి పరిస్థితి వస్తుందని ముందే ఊహించిన అనిరుద్ వేదకి నిజం చెప్పాలని తీవ్రంగా ప్రయత్నించాడు. కానీ అప్పటికే లేటైంది. వేదను గెస్ట్ రూమ్కి తీసుకెళ్లి పడుకోబెట్టి మొహంపై వాటర్ చల్లడంతో హోషులోకొచ్చి కళ్ళు తెరిచింది వేద. వేద, are you okay? Rudra అడుగుతుంటే ఏం మాట్లాడకుండా బ్లాంక్గా చూస్తుంది వేద. రుద్ర వెంటనే డాక్టర్కి కాల్ చేశాడు. అనిరుద్ రూంలోకి వెళ్ళగా అతని వైపు కోపం, బాధ, అసహ్యం కలగలిపిన ఫీలింగ్తో ఒక చూపు చూసి విసురుగా తల తిప్పేసుకుంది వేద. అనిరుద్ గుండె మెలిపెట్టినంత నొప్పిగా అనిపించింది. హాస్పిటల్ పక్కనే ఉండడంతో నిమిషాల్లో వచ్చేసిన డాక్టర్ గెస్ట్లందరినీ చూసి గేట్ బయట నుండే కాల్ చేశాడు. అనిరుద్, డాక్టర్ గేట్ దగ్గరున్నారు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి రుద్ర బయటికి పరిగెత్తగా వేద దగ్గరికొచ్చి పక్కన కూర్చున్నాడు అనిరుద్. మొహం పక్కకు తిప్పుకుని ఉన్న వేదను చూస్తూ, వేద, I'm sorry, నీకు ఇదంతా నిన్ననే చెప్పాలి అనుకున్నాను, కానీ నిన్న పరిస్థితి వల్ల పాసిబుల్ అవ్వలేదు. మార్నింగ్ చెప్దామంటే చెప్పే పరిస్థితి లేదు. అసలేం జరిగిందంటే అనిరుద్ చెప్పబోతుంటే, నాకేం చెప్పొద్దు, ఇక్కడ ఒకరిని పెళ్లి చేసుకుని అక్కడ నాతో ప్రేమ అంటూ నాటకం ఆడావు. తన భర్తవైన నువ్వు నాకేమవుతావు? ఛీ, నువ్వు నిజంగా నా అత్త కొడుకువైతే ఎప్పటి నుండో నన్ను ప్రేమిస్తే ఆ రక్షణ ఎలా పెళ్లి చేసుకున్నావు? వెళ్ళిపో ఇక్కడ నుండి, జన్మలో నీ మొహం నాకు చూపించకు అని తీవ్రమైన ఆగ్రహంతో చెప్పి ఒక్కసారిగా బరస్ట్ అయిపోయి ఏడుస్తుంది వేద. వేద, నేను ఇలా వదిలేయడానికి నేను ఈ లైఫ్లోకి రాలేదు. రుద్ర చెప్పింది నిజం కాదు. నిజమేంటో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా అన్నయ్య అబద్ధం చెప్పడు. ఆయన నా కళ్ళతో నేను చూశాను కూడా ఇందాక. ఆ రక్షతో క్లోజ్గా ఉంటూ నాకు సైడ్ కొడుతున్నావు. నీలాంటి వాడిని ఎలా నమ్మానో నాకు అర్థం కావట్లేదు. I hate you. నీ మొహం నాకు చూపించకు, వెళ్ళిపో. చేతుల్లో మొహం దాచుకుని ఏడుస్తూ ఉంది వేద. వేద ప్లీజ్, నేను చెప్పేది ఒకసారి విను అని అంటూ రుద్ర డాక్టర్తో రావడం చూసి చెప్పడం ఆపేసి వెంటనే లేచి నిల్చున్నాడు అనిరుద్. వారి అలికిడి విని వేద వెంటనే కన్నీళ్లు తుడిచేసుకుంది. రుద్ర, ఇక నేను వెళ్తాను, టేక్ కేర్ ఆఫ్ హర్ అని అనిరుద్ చెప్పడంతో రుద్ర తల ఊపి రూంలోకి అడుగుపెట్టాడు. అనిరుద్ గుండె పగిలిన బాధతో వేదన చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వేద పొంగుకొస్తున్న దుఃఖాన్ని అతి కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తుంది. డాక్టర్ వేదని చెక్ చేసి నీరసం, స్ట్రెస్ వల్ల పడిపోయింది, రెస్ట్ తీసుకుంటే సెట్ అవుతుంది అని మెడిసిన్స్ ఇచ్చాడు. రుద్ర రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. నిన్న జరిగిన సంఘటన జర్నీ వల్ల టైర్డ్ అయి ఉంటుందని అనుకున్నాడు. Thank you doctor అని అతనికి అమౌంట్ ఇచ్చాడు రుద్ర. డాక్టర్ వెళ్ళిపోయాడు. వేద, నువ్వు రెస్ట్ తీసుకో అంటూ పక్కన కూర్చున్నాడు రుద్ర.
నువ్వు రిషి దగ్గరికి వెళ్ళన్నయ్యా, నీకోసం చూస్తూ ఉంటాడు. I'm completely fine అంది వేద బాధను దాచుకుంటూ. ఆమె నుదుటిపై ముద్దు పెట్టి రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి రుద్ర వెళ్ళిపోగా అప్పటిదాకా బిగపట్టుకున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది వేద. అనిరుద్ గురించి నిజం తెలియని తను అనిరుద్ తనని మోసం చేశాడని అనుకుని చాలా హర్ట్ అయింది. అతని మాటలు నమ్మి అతనిపై ప్రేమ పెంచుకున్నందుకు తన మీద తనకి పిచ్చి కోపం వచ్చింది. అనిరుద్ని తను ముద్దు పెట్టుకున్నది గుర్తుకొచ్చి తన మీద తనకి అసహ్యం వేసింది. అదంతా అస్సలు జీర్ణించుకోలేకపోతుంది వేద. గట్టిగా ఏడవలేక నోటికి చెయ్యడ్డు పెట్టుకుని ఏడుస్తుంది. ఇక్కడ మహి వేద రుద్ర కోసం చుట్టూ చూస్తూ ఎక్కడా కనిపించకపోయేసరికి రుద్రకి కాల్ చేయబోతుండగా ఎదురుగా వస్తూ కనిపించాడు రుద్ర. అతని ఫేస్ చూసి సంథింగ్ is wrong అని అర్థమైన మహి రుద్రకి ఎదురుగా వచ్చింది పరుగులాంటి నడకతో. రుద్ర, ఏమైంది అలా ఉన్నావు? ఏమైనా ప్రాబ్లమా? వేద ఎక్కడుంది, కనిపించట్లేదు అని అడిగింది. వేద స్పృహ పడిపోయింది మహి. రుద్ర మాటలు విని షాక్ అయింది మహి. స్పృహ తప్పి పడిపోయిందా? ఎక్కడుంది? ఇప్పుడు ఎలా ఉంది? కంగారుగా అడిగింది మహి. ఇప్పుడు బానే ఉంది, డాక్టర్ చూసెళ్లారు. నీరసం స్ట్రెస్ వల్ల పడిపోయిందని చెప్పారు. పైన రైట్ సైడ్ గెస్ట్ రూమ్లో ఉంది అని రుద్ర చెప్పడంతో సరే నేను వెళ్తాను, నువ్వు రిషి దగ్గరికి వెళ్ళు, తన్ని కోసం చూస్తున్నాడు అని దియాను రుద్రకి ఇచ్చి వేద దగ్గరికి పరిగెత్తింది మహి. రూంలోకొచ్చిన మహిని చూడగానే ఇంకా దుఃఖం పొంగుకొచ్చింది వేదకి. తనని చూసి గాబరా పడిపోయింది మహి. వేద, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? కాసేపు ముందు వరకు బానే ఉన్నావు కదా, సడన్గా ఏమైంది అంటూ తన దగ్గరికి వెళ్ళగా లేచి తనని గట్టిగా హత్తుకుని ఇంకా ఎక్కువగా ఏడవసాగింది వేద. మహి షాక్ అయిపోయింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? అనిరుద్ గురించి వేద మహికి చెప్పనుందా? మహి ఎలా రియాక్ట్ అవుతుంది? వేద మాటలకు హార్ట్ బ్రేక్ అయిపోయిన అనిరుద్ పరిస్థితి ఏంటి? వాళ్ళిద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ క్లియర్ అవుతుందా లేదా? రుద్ర తన శత్రువుని ఎలా పట్టుకోబోతున్నాడు? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.